చిన్నప్పుడు అదొకలా కామ్గా ఉండేవాడు అంతే మనిషి. అన్నం రా భోజనానికి రమ్మంటే కూడా వచ్చేవాడు కాదు. అందరూ వచ్చేవారు, వాడు వచ్చే లేట్గా వచ్చేవాడు భోజనానికి. ఇది కావాలి అది కావాలని ఏం అడిగేవాడు కాదు అసలు.
మీకు చేతి వంట ఏది ఇష్టం ఆయనకి?
వాడికి పలావ్ ఇష్టం,
ఓ,
పలావ్ ఇష్టం తింటాడు. ఏదైనా తింటాడు కానీ పలావ్ అంటే కొంచెం బాగా ఇష్టం.
మీతో ఉన్నప్పుడు ఆయన ఎక్కువగా పలావ్ తీసుకుంటారు. అంటే వెజ్జా నాన్ వెజ్జా?
వాడు వచ్చాడంటే నాన్ వెజ్ అడగడు, ఇది కావాలి అది కావాలని అడగడు నన్ను.
అది కూడా నాన్ వెజ్.
ఏది నాకు మనసు ఒప్పక చేసి పెడతాను అంతే. పెట్టాలి కదా వాడికి పాపం, ఏ అడగడని చెప్పేసి
సో చిన్నప్పటి నుంచి నాకు ఇది కావాలని ఏది అడిగా
అస్సలు అడిగేవాడు కాదు.
నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో విన్నట్టు గుర్తు నాకు. చిన్నప్పుడు ఏదో టీవీఎస్ అడిగాను, కొనిపెట్టలేదు, అందుకే ఇప్పుడు కంటిన్యూస్గా నేను బైకులు కొంటున్నాను అని. నిజమేనా అది?
అది నా ఏమో మరి నాకు జ్ఞాపకం లేదు అసలు ఆ విషయం.
ఓకే. ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కువగా నరసింహస్వామి క్షేత్ర దర్శనలు, వారాహి దీక్షలు, అంటే అందరూ బాగుండాలని. అలాగే మొన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో జరిగిన లడ్డు వ్యవహారంలో కూడా తనకి ప్రక్షాళనగా ఆయనే ముందుగా ఒక దీక్షని శ్రీకారం చుట్టారు. ఈరోజు పదకొండు రోజులు దీక్ష చేస్తున్నారు. సో దీనిపై మీరు ఏమంటారు?
సంతోషంగా చేయటం మంచిదే కదమ్మా, అంత అదృష్టం కదా ఆయన వెంకటేశ్వర స్వామి దీక్ష తీసుకున్నాడంటే. వాడికి ఎప్పుడైనా ఎప్పుడు ఇట్లా దీక్షలు తీసుకోవడం అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి కూడా.
ఓ, చిన్నప్పటి నుంచి.
అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాడు. నాకు నేను వెళ్దామంటే ఒకసారి నేను వెళ్ళాలి నాన్న అని చెప్పంటే నా కోసం అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు, దర్శనం చేసుకొని వచ్చాము.
ఓ,
వాడికి ఎప్పుడు చేసి చేసుకోవాలన్నా ఇష్టం పాప మా అబ్బాయికి.
సో చిన్నప్పటి నుంచి ఆయనకి ఆ దైవభక్తి మెండుగా ఉంది.
దేవుడు అంటే ఇష్టమే, దైవభక్తి. అలాగని దేవుడి దగ్గర ఊరికి దండాలు పెట్టేసి పూజలు ఏం చేసేవాడు కాదు. వాళ్ళ నాన్నగారు పూజ చేసినా కానీ ఏదో కాస్త ప్రసాదం తీసుకునేవాడు తప్ప వాడందరికీ వాడు ఎక్కువ పూజలు చేసేవాడు కాదు. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాక తను పూజ చేసుకుంటున్నాడు.
యోగ నరసింహస్వామి గుడి అని విన్నాము. పవన్ గారి.